హాయ్, నమస్తే, నేను మీ KK. Welcome to journalist Column. Padma అవార్డుల విషయం అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఒక హీట్ పుట్టిస్తోంది. ఎందుకంటే జనవరి 26 పురస్కరించుకొని పద్మ అవార్డులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ పద్మ అవార్డులను ప్రకటించిన దాంట్లో తెలంగాణ నుంచి మందా కృష్ణమాదిగకి పద్మశ్రీ అవార్డుని, తర్వాత నాగేశ్వర రెడ్డికి పద్మవిభూషణ్ అవార్డుని కూడా ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో చూసినట్టయితే ఇక్కడ ఈ పద్మ అవార్డుల ఎంపికని, అంటే ఇద్దరు సెలెక్ట్ అవ్వటాన్ని హర్షిస్తూనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రమైన కేంద్రం మీద వ్యాఖ్యలు చేశాడు. తాను ఈ విషయంలో తాను ప్రభుత్వం నిరసన తెలుపుతోంది అనేది కూడా రేవంత్ రెడ్డి చెప్పిన మాట. ఇక్కడ తాను రాష్ట్ర ప్రభుత్వం నుంచి నలుగురు పేర్లను సిఫార్సు చేశాము. అందెశ్రీ, చుక్కారామయ్య, గద్దరు, గోరటి వెంకన్న. వీళ్ళు దేంట్లో తీసిపోయారు, దీని మీద కేంద్ర ప్రభుత్వం వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎందుకు ఇవ్వలేదు, వీళ్ళందరి పేర్లను కూడా పరిగణలో కూడా తీసుకోలేదు ఎందుకు అనేది అయితే రేవంత్ రెడ్డి ప్రశ్నించాడు. అసలు రేవంత్ రెడ్డి ఏమన్నాడో ఒకసారి విందాం.
ప్రస్తావించిన ప్రధానమంత్రి గారు ఇంకొక అన్యాయం కూడా తెలంగాణ చేసిండ్రు. మేము పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డుల కోసం కూడా తెలంగాణ సమాజానికి ప్రతీకలైన గద్దర్ గారి పేరు, చుక్కా రామయ్య గారి పేరు, అందెశ్రీ పేరు, గోరటి వెంకన్న పేరు, జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, వీటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతిపాదన ఇచ్చినాం. కానీ ఏ ఒక్క పేరు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. ఇది మాకు కొంచెం బాధ కలిగించింది. మిత్రుడు మందకృష్ణ మాదిగకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. కానీ కేంద్ర ప్రభుత్వం గద్దర్ను, చుక్కా రామయ్య గారిని, జయ జయ హే తెలంగాణ అందించిన అందెశ్రీని, గోరటి వెంకన్నను, జయధీర్ తిరుమలరావు గారిని అసలు పరిగణలోకే తీసుకోకపోవడం అనేది ఇది మన తెలంగాణ సమాజానికి కొంత బాధ కలిగించే అంశము. ఇప్పటికైనా ఈ ప్రాంతం నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దలు ఆలోచన చేయాలి.
ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పిన దాంట్లో అందెశ్రీ కానీ, తర్వాత చుక్కారామయ్య, గోరటి వెంకన్న విషయం ఏ విధంగా ఉన్నా సరే, గద్దర్ విషయంలో గద్దర్ పేరుని రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సిఫార్సు చేయటాన్ని అయితే కేంద్ర మంత్రి, బీజేపీ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్రంగా తప్పుపట్టడం అయితే ఒక సంచలనంగా మారింది. ఇప్పుడు అసలు హంతకుడు, ఉగ్ర నక్సలైట్ల నాయకుడు, తరువాత ఎందరో బీజేపీ కార్యకర్తలని పొట్టన పెట్టుకున్న నక్సల్ గ్రూపుకి చెందిన నాయకుడికి ఓ పేరుని ఏ విధంగా సిఫార్సు చేస్తారు అనేది అయితే బండి సంజయ్ ప్రశ్నించిన మాట. అక్కడ బండి సంజయ్ చెప్పిన దాంట్లో మంత్రి, ఇప్పుడు మంత్రి శ్రీధర్బాబు తండ్రిని, అదేవిధంగా బీజేపీ నాయకురాలు డీకే అరుణ తండ్రిని కూడా నక్సలైట్లు హత్య చేశారు. కాబట్టి ఇలాంటి నక్సలిజం సిద్ధాంతం కోసం కొంత అందరినీ కూడా హత్య చేసి చంపటానికి ప్రోద్బలం ఇచ్చిన ఒక ఉద్యమ నాయకుడికి ఏ విధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్య సిద్ధాంతాలకు విరుద్ధంగా ఉన్న నాయకుడికి ఏ విధంగా పేరుని, ఈ గద్దర్ పేరుని ఏ విధంగా సిఫార్సు చేస్తా అనేది అయితే బండి సంజయ్ తీవ్రంగా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే దానికి కాంగ్రెస్ నుంచి, పిసిసి అధ్యక్షుడి నుంచి కూడా మొత్తం కౌంటర్లు వచ్చాయి. అప్పుడు గద్దర్ని ప్రధానమంత్రి మోడీ కౌగిలించుకున్నప్పుడు నీ సిద్ధాంతాలు, నీ చెప్పే మాటలు ఇవన్నీ కూడా ఎటుపోయాయి, అప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా అనేది కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన కౌంటర్. సరే, ఏదేమైనా సరే ముఖ్యంగా గద్దర్ పేరు అయితే గద్దర్ పేరుని సిఫార్సు చేయటం కాంగ్రెస్ ప్రభుత్వం గద్దర్ పేరుని సిఫార్సు చేయటం అయితే ఇప్పుడు పెను దుమారాన్ని రేపింది. దాంతో పాటుగా తాజాగా బీజేపీ ఏపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి సంచలన కామెంట్లు అయితే గద్దర్ని ఉద్దేశించి చేయటం జరిగింది. గద్దర్ని ఒక నరహంతకుడిగా చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా ఒక నక్సల్స్ ఇక్కడ చూసినట్టయితే ఉగ్రవాదులకి పద్మ పురస్కారాలు ఇవ్వమని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తారా అనే రీతిలో ఇక్కడ రాజీవ్ గాంధీ హత్యకి హత్యకి పురిగొల్పిన ఎల్టీటీఈ నాయకులకు కూడా మీరు సిఫార్సు చేసే విధంగానే ఉన్నారు అనేది అయితే తెలంగాణ ప్రభుత్వాన్ని విష్ణువర్ధన్ రెడ్డి సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఇదంతా కూడా ఇప్పుడు గద్దర్ విషయంలో ఒక నరహంతకుడిగా విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొనటం ఇవన్నీ కూడా ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. అదేవిధంగా గద్దర్ కుమార్తె కాంగ్రెస్లో ఉన్నది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్లో చేరింది కాబట్టి గద్దర్ పేరుని సిఫార్సు చేశారా అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. దీని మీద కూడా కాంగ్రెస్ లీడర్స్ అటు తెలంగాణ కాంగ్రెస్ లీడర్స్ అయితే మండిపడుతున్నారు. దీన్ని ఏ విధంగా అంటే ఆనాడు గద్దరు ప్రజా జీవన స్రవంతిలో కలిసిన తరువాత ఇక్కడ అసలు తప్పు పట్టాల్సిన పని లేదు. అతను ఎంతో ఉద్యమ స్ఫూర్తితో అందరిలో కూడా ప్రజల్లో చైతన్యం కల్పించిన నేతగా అందరికీ కూడా తన గళంతో ప్రజల్ని కూడా అందరినీ కూడా మమేకం చేశాడు. వీళ్ళందరినీ కాబట్టే గద్దర్ని సిఫార్సు చేశాము అనేది అయితే కాంగ్రెస్ నేతలు తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నమాట. ఏదేమైనా సరే ఇప్పుడు గద్దర్ విషయంలో పేరుని తెలంగాణ ప్రభుత్వం సిఫార్సు చేయటం, పద్మ పురస్కారాలకు సిఫార్సు చేయటం అయితే పెను దుమారం లేపింది. అయితే దీంట్లో ఇప్పుడు అసలు గద్దర్ని పేరుని తెలంగాణ ప్రభుత్వం సిఫార్సు చేయటాన్ని మీరు సమర్థిస్తారా, సమర్థించరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పటిదాకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.